హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ పేరు వచ్చేసి Jeveen Pilli. అంటే ఎందుకు పెట్టానంటే ఆ పేరు వచ్చేసి మా బాబుది. సో ఫస్ట్ వీడియో వచ్చేసి దేవుడిది అప్లోడ్ చేయాలని చెప్పేసి మంచిగా పూజ చేసుకొని ఈ వీడియో తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజుది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో చూడండి, సాటర్డే రోజు అంటే మొత్తము మార్నింగ్ నుంచి లేచినప్పటి నుంచి పనులన్నీ చేసుకొని, సో చూడండి మంచిగా పటాలు పూయించుకొని ఇలా పూజ చేసుకునేసరికి మొత్తం లేట్ అయిపోయిందండి. చూడండి, మా ఇంట్లో అయితే నేను మామూలుగా ఎవ్రీడే వచ్చేసి పూజ ఇలా చేస్తాను. కొంచెం సాటర్డే ఏమన్నా అయితే కొంచెం అన్నీ మంచిగా క్లీన్గా చేసుకొని దీపం పెట్టుకుంటాను. సో మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కొట్టే ఒక లైక్ వల్ల నాకు ఎంతో యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మా ఇంట్లో ఏమేమి దేవుళ్ళు ఉన్నారో చూసారు కదా. వినాయకుడు, అల్వేల్ మంగమ్మ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, సరస్వతి, సేమ్ అలాగే సరస్వతి తల్లి, సేమ్ లక్ష్మీదేవి, వినాయకుడు, సాయిబాబా, లాఫింగ్ బుద్ధ. సో అంతేనండి ఉండేది. సో నాకేమన్నా తెలియక ఏమన్నా తప్పులు చేసుంటే వీడియోలో క్షమించండి. అదేవిధంగా నేను ఇవే కాదు, మా పాపకు సంబంధించి, మా బాబుకు సంబంధించి కూడా ఏమైనా కుకింగ్ వీడియోస్ మొత్తం పెడతాను. ఓకేనా ఫ్రెండ్? ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.